Hello friends, I'm Dr. C.Vidya Sagar Reddy, Orthopedic and Joint Replacement Surgeon, Vidya Sagar Hospital, Kadapa. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఈరోజు తెలుగు సంవత్సరం ఆరంభం. ఈరోజు నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఒక దాదాపు 75 సంవత్సరాల ఒక బాలయ్య గారు రెండు మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ చేయించుకుని దాదాపు 2.5 సంవత్సరం అయింది. సో ఇప్పుడు ఈరోజు ఆయన వచ్చి తన సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉంటేను మేమిద్దరం కలిసి ఒక కాఫీ కూడా తాగడం జరిగింది. సో ఈయన భావాలు వింటూ ఉంటేను ఆపరేషన్ ముందు ఆయన నడవలేని స్థితిలో ఉండి చాలా ఇబ్బంది పడుతూ ఆపరేషన్ తర్వాత అతను తన దైనందిన కార్యక్రమాలు చేసుకుంటూ నడకలో అయితేనేమి ఆయన ఇదకు మునుపు చాలా తక్కువ దూరము నొప్పితో ఎక్కువ దూరం నడవలేక ఉండే వ్యక్తి ఇప్పుడు చాలా ఫాస్ట్గా ఎక్కువ దూరం నడవగలుగుతున్నాడు. అలాగే మడక అనేది కూడా అతనికి ఇంతే ఉండేది, ఇప్పుడు పూర్తిగా మడవగలుగుతున్నాడు. సో ఇవన్నీ వాళ్ళ సంతోషకరానికి చిహ్నాలు. So it is called as forgotten knee. అంటే మోకాలు కీలు మార్పిడి తర్వాత అసలు మోకాలు కీలు మార్పిడి చేయించుకున్నాము అనేదే మర్చిపోయినాడు ఆయన. అంటే ఆ మోకాలు అరగక ముందు ఎలా ఉంటుందో అలాంటి స్థితికి వచ్చిన ఫీలింగ్తో అతను తన సంతోషాన్ని ఈరోజు వ్యక్తపరుస్తూ, అసలు ఈరోజు వచ్చింది కూడా ఒకటి ఉగాది శుభాకాంక్షలు తెలియజేయడానికి, రెండు వేరే పేషెంట్కు సలహా ఇవ్వడానికి, నా దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అతనికి చేరవేర్చి మళ్ళీ అతన్ని తీసుకురావడానికి. సో ఇలాగా మోకాలు కీలు మార్పిడి ఆపరేషన్ తర్వాత ఒక వ్యక్తి తన సంతోషంతో ఉంటూ ఇంకొకరిని తీసుకొచ్చి అతనికి ఆపరేషన్ చేపించడం అనేది ఇది నిజంగా మాకు కూడా ఒక గర్వించదగిన, ఆనందదాయకమైన, అభినందించదగ్గ విషయం. సో when ఇలాగా మేము ఎప్పుడైనా సరే ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసినప్పుడు, అంటే వాళ్ళ మనోభావాలను వ్యక్తపరిచి వాళ్ళ సంతోషకరాన్ని చెప్పినప్పుడు మా మీద మా షోల్డర్స్ పైన ఇంకా భారం పెరిగినట్లు అనిపిస్తుంది. అంటే మేము కూడా కాలానికి అనుగుణంగా గ్లోబల్గా ప్రపంచవ్యాప్తంగా ఏవైతే అవైలబిలిటీ ఉన్నాయో వాటన్నిటిని మనం సాంకేతిక పరంగా కొత్త టెక్నాలజీతో ఇలా మనము పరిగెడుతూ ఈ ప్రపంచ మ్యాప్లో ఈ Kadapa ను చూపించే విధంగా మేము దానికి శాయశక్తులా కృషి చేస్తూ ఈ వీళ్ళ యొక్క సంతోషకరాన్ని ఇంకా ఎక్కువ చేయడానికి టెక్నాలజీని ముందుకు తీసుకురావడం, దాంట్లో భాగంగా రీసెంట్గా ఈ లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి మేము రోబోటిక్ టెక్నాలజీతో కూడా మోకాలు కీలు మార్పిడి శస్త్రచికిత్సలు చేయడం జరుగుతూ ఉన్నది. బాలయ్య గారు, ఎంత వయసు?
ఏం సార్? 76.
సరే, ఇప్పుడు ఇది మునుపు ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉంది?
ఇంత మునుపు ట్యాబ్లెట్ తింటే నడవగలను, లేకుంటే నడవలేకున్నాను. ఈ ఆపరేషన్ చేసిన నుంచి పూర్వ వైభవం వచ్చింది, నాకు ఆనందంగా ఉంటాను, బాగా నడవగలను, తాపులు ఎక్కగలను,
సంతోషం,
సంతోషంగా ఉండి వేరే పేషెంట్ను గురించి మాట్లాడని వచ్చినాను.
వాళ్ళు సక్సెస్గా జూన్లో వస్తారు, ఆపరేషన్ చేస్తాను, నాకు తెలిసిన ముఖ్యమైన వ్యక్తులు అని చెప్పి.
ఈరోజు మీరు ఇంత సంతోషంగా ఉంటూ మీతో నేను ఒక కాఫీ తాగితే నాకు అది బూస్ట్ తాగిన ఎనర్జీ ఇచ్చింది.
నేను వస్తానే మీరు నన్ను చూసి నాకు కాఫీ ఇచ్చి నన్ను దగ్గర కూర్చోబెట్టుకొని సంతోషపరిచినారు sir.
Thank you, thank you.
ఉండాలి. బండిలో పులివెందుల దగ్గర నుంచి Kadapa కు వచ్చి సార్తో మాట్లాడిపోతాండా. బండిలోనే పోతా, బస్సులందో ఎక్కను.